హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీ తెలంగాణలో అందించాం ఫ్రెండ్స్. వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలంగాణ ప్రజల గుడ్ న్యూస్, రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడొస్తున్నాయి అని ఆతృతగా ఎదురు చూస్తున్నారా? తెలంగాణ ప్రజలకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శుభవార్త చెప్పారు. ఈ మేరకు ఎన్నికల కోడ్ ముయ్యగానే అర్హులైన వారందరికీ రేషన్ కార్డుల పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ విషయాన్ని మంత్రి ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రకటిస్తూ, తెలంగాణ రాష్ట్ర ఏర్పడి పదేళ్లు గడుస్తున్న రేషన్ కార్డులు మాత్రం రాలేదు. సంక్షేమ పథకాలకు లబ్ధిదారులు చేరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డుల జారీ చేయడంలో నిర్లక్ష్యం చేసింది. సంక్షేమ పథకాలు అందుకునే వారు అనేక అనేక ఇబ్బందులు పడ్డారు. ఈ రేషన్ కార్డు ఉంటే పింఛన్, ఇందిరమ్మ ఇల్లు, ఆరు గ్యారంటీలకు అర్హులు. కా౦గ్రేస్ ప్రభుత్వం రేషన్ కార్డులకు జారీ చేయడానికి ముందుకొచ్చింది. ఎలక్షన్ కోడ్ ముయ్యగానే వెంటనే ఈ ప్రక్రియ మొదలు పెడతాం. రేషన్ కార్డు లేదా పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఈ బాధలను తీర్చడానికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసే వారికి కానుకగా ఇవ్వాలని కా౦గ్రేస్ ప్రభుత్వం యోచిస్తుంది. ఎలక్షన్ కోడ్ ముయ్యగా వెంటనే ఎప్పుడు నుండి ఆగిపోయాయో ఉన్న రేషన్ కార్డులు ప్రకటించిన అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుంది. రేషన్ కార్డ్ కోడ్ ముయ్యగానే రేషన్ కార్డుల జారీ. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, అర్హుల అందరికి కొత్త పింఛన్లు ఇస్తాం. ఆగస్టు పదిహేనులో రుణమాఫీ చేస్తాం. అన్ని గ్రామాల్లో పాఠశాల, రోడ్డు, కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాం. ఆరు గ్యారెంటీకి అమలు చేసే తీరుతాం. కోడ్ ముయ్యగానే రేషన్ కార్డుల జారీ. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే కొత్త రేషన్ కార్డుల పైన. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటా. Please do subscribe more updates. Thank you. జై హింద్.